Hello friends, welcome back to our channel. Launch pad వద్ద ఉంచిన ఓ రాకెట్ ప్రమాదవశాత్తు గాల్లోకి ఎగిరిన ఘటన చైనాలో చోటు చేసుకుంది. Beijing Tianlong Technology and Co సంస్థ ఈ విషయాన్ని బయటపెట్టింది. తాము అభివృద్ధి చేస్తున్న తియాన్ లాంగ్ 3 అనే రాకెట్ తొలిదశ భాగం ప్రమాదవశాత్తు గాల్లోకి ఎగిరిపోయిందని, ఇది సెంట్రల్ చైనాలోని గాంగి అనే పర్వత ప్రాంతంలో పడిందని, అక్కడ జనావాసాలు లేకపోవడంతో ప్రాణ నష్టం జరగలేదని తెలిపింది. ఈ భాగాన్ని పరీక్షిస్తున్న సమయంలోనే నిర్మాణ లోపాలు బయటపడ్డాయని కంపెనీ పేర్కొంది. ఈ రాకెట్ పడటం వల్ల అక్కడి అడవిలో భారీ పేలుడు చోటు చేసుకుందని, పెద్ద ఎత్తున మంటలు కూడా చెలరేగాయి. అగ్నిమాపక బృందాలు ఆ మంటల్ని ఆర్పేశాయి. తాజాగా దానికి సంబంధించిన వీడియో వైరల్గా మారింది. తియాన్ లాంగ్ 3 రాకెట్ను చైనా స్కై డ్రాగన్ 3 పేరిట అభివృద్ధి చేస్తోంది. ఇది రెండంచెల వ్యవస్థగా పనిచేస్తుంది. ఇదిలా ఉండగా చైనాలో కొన్ని రోజుల క్రితం ఒక రాకెట్ కుప్పకూలిన ఘటన చోటు చేసుకుంది. ఓ private aerospace company space X ప్రయోగించిన రాకెట్ కుప్పకూలిపోయింది. సదరు కంపెనీనే స్వయంగా తయారు చేసి ఈ రాకెట్ను ప్రయోగించింది. అయితే దానిలోని కంప్యూటర్ పనిచేయకపోవడంతో రాకెట్ విఫలమైందని అక్కడి శాస్త్రవేత్తలు తెలిపారు. రాకెట్ను ప్రయోగించిన కొన్ని సెకండ్లోనే ఫెయిల్యూర్ అయింది. నిప్పులు చిమ్ముకుంటూ రాకెట్ గాల్లోకి ఎగిరిన కొన్ని క్షణాల్లో పేలిపోయింది. అంతేకాక రెండు ముక్కలుగా విడిపోయి సమీపంలోని అడవుల్లో పడింది. ఆదివారం చైనీస్ టియాన్ లాంగ్ 3 రాకెట్ కేంద్రం చైనాలోని హెనాన్ ప్రావిన్స్లో ప్రయోగం చేపట్టింది. ఇక ఈ రాకెట్ అంతరిక్షంలోకి వెళ్లకముందే లాంచ్ ప్యాడ్ నుంచి టేకాఫ్ అయిన కొంత సమయంలోనే బ్లాస్ట్ అయింది. ప్రయోగించిన ప్రదేశంలో 1.53 కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవిలోని కొండపై కూలిపోయింది. రాకెట్ బాడీ టెస్ట్ బెంచ్ మధ్య అనుసంధానం నిర్మాణం ఫెయిల్ అయిందని అక్కడి శాస్త్రవేత్తలు తెలిపారు. ఆ రెండింటి మధ్య కనెక్షన్ మిస్ కావడంతోనే రాకెట్ గాల్లోకి ఎగిరిన 30 సెకండ్లలో బ్లాస్ట్ అయిందని private aerospace company space X space సైంటిస్టులు తెలిపారు. అయితే ఈ పేలుడు ఘటనలో ఎటువంటి ప్రాణనష్టం సంభవించలేదని కంపెనీ స్పష్టం చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక రాకెట్ పేలుడు దృశ్యాలు చూసిన నెటిజన్లు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.